భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎవుసం TV యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం మనం ఖమ్మం జిల్లాలోని తల్లాడ గ్రామ పరిధిలోని ఒక మండలంలో ఉన్నాము. మనతో పాటు ఒక రైతు ఉన్నారు, యంగ్ farmer. తనకు ఉన్నటువంటి వ్యవసాయ భూమిలో డైనస్టీ అగ్రిసీడ్స్ వారి winner double two one four అనే రకాన్ని సాగు చేస్తున్నారు. ప్రజెంట్ అన్న మనతో పాటు ఉన్నారు. అన్నను మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే యంగ్ farmer ఈ వ్యవసాయ రంగానికి రావడానికి గల కారణాలు ఏంటని కూడా అన్న మాటల్లోనే తెలుసుకుందాం. ఒకసారి అన్న మాటల్లోనే తన ఊరు ఎక్కడ, తన పేరు ఏంటిది అన్న విషయం తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
ఒకసారి మీ పేరు, మీ వివరాలు అన్ని ఒకసారి మీ ప్రేక్షకులు చెప్పండి.
అన్న మా ఊరు రెడ్డిగూడెం అన్న, తల్లాడి దగ్గర రెడ్డిగూడెం, పొడవటి మెట్ట అని కూడా అంటారు.
మీ పేరు?
మా పేరు ఈశ్వర్ రెడ్డి అండి.
ఈశ్వరెడ్డి. ఈశ్వరెడ్డి గారు, మీరు చూస్తే యంగ్ farmer గా ఉన్నారు. వ్యవసాయ రంగానికి రావడానికి గల కారణాలు ఏంటంటే ఏం చెప్తారండి?
వ్యవసాయం మాకు ఉంది కాబట్టి దీన్ని ముందుకు నడిపిద్దాం అనేసి వ్యవసాయంలో దిగాను.
ఓకే ఓకే అంతకుముందు ఏం చేసేటోళ్ళు మీరు?
రెస్టారెంట్లో బయట ఏదో పని చేసేవాళ్ళం.
అప్పుడు చాలీ చాలని వేతనాలతోటి మీకు సతమతం అయ్యేది.
సతమతం అవుతుంది ఫ్యామిలీ ఇక్కడ అవి అడ్జస్ట్
చిన్నప్పటి నుంచి మీరు మీ తల్లిదండ్రులతోటి వ్యవసాయంలో పాలు పంచుకునేవారు.
వ్యవసాయం నాన్నతోటి ఫస్ట్ కాడ నుంచి ఉండేది.
మొత్తం ఎంత ఉంది వ్యవసాయం? మీరు ఈ డబల్ టూ వన్ ఫోర్ విన్నర్ను ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
ఎకరన్నర సాగు చేస్తున్నాం, మాకుంది ఆరు ఎకరాలు.
ఆరు ఎకరాలు. ఆరు ఎకరాల్లో మొక్కజొన్న వేస్తారు.
ఆరు ఎకరాల్లో పత్తి మొక్కజొన్న వేస్తూనే ఉన్నాం.
మిగతా మిగతాది ఓకే.
ఈ ఎకరన్నర తోట వేసారు.
మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ముఖ్యంగా ఏ ఏ పంటలు ఎక్కువ మీరు పండిస్తూ ఉంటారండి?
తోట లేదంటే పత్తి మొక్కజొన్న.
పత్తి, మొక్కజొన్న. పత్తి ముఖ్యంగా ఎక్కువ మొత్తంలోనైతే.
తోట ఇక్కడ ఎక్కువ శాతం అయితే తోటే.
ఓకే. ఇప్పుడు మీరు సాగు చేస్తున్నటువంటి రకం పేరు విన్నర్.
విన్నరు
ఇది ఎక్కడ తీసుకున్నారండి?
సంపత్ రెడ్డి అని అడవి మధ్యల పిల్లలు తమ్ముడు ఇచ్చాడండి.
ఓకే, మీ తమ్ముని దగ్గర తెచ్చి మీకు పరిచయం అయింది ఈ రకం. ఓకే, ఎట్లా అనిపిస్తుంది మీకు ఈ రకం ముందుగల్లా ఫస్ట్ తీసుకునేటప్పుడు ఏమనిపించింది మీకు?
పరిచయమైంది. ఇదైతే బా మాకు బాగుంది అనిపించిందండి, నమ్మకం కుదిరింది, తెచ్చుకున్నాను, వేసాను, బాగుంది.
అతని మీద నమ్మకంతో మీరు బాగుంది. అంటే నర్సరీలు ఇచ్చారా లేకపోతే మీరే మడులు వేసి పెట్టిలా?
మేమే మా మోటార్ కింద పోసుకున్నాం.
మోటార్ కింద పోసుకున్నారు. ఎట్లా అనిపించిందండి మామూలుగా మీరు ఒక మనకు ఒక ట్వంటీ డేస్ అట్లా మొలకలు వస్తూ ఉంటాయి కదా వారం రోజులకు, ఎట్లా అనిపించింది మీకు?
ఎంత ఎన్ని విత్తనాలు పెట్టినా అన్ని విత్తనాలు మొలిచిందండి.
మొలిచినాయి.
అబద్ధం అయితే వద్దండి.
ఓకే. మొలకల శాతం విషయంలో
దాంట్లో చచ్చిపో చచ్చిపోవటాలు అలాంటివి ఏమీ లేవు.
మీరు ప్రధానంగా మడిలో వేసుకుంటారు. మామూలుగా నారు మడి నుంచి వెళ్ళి ప్రధాన మడిలోకి వస్తారు.
మరి మడిలో
మొక్కలు అతుకు పెడతా, మొక్కలు ఇట్లా మామూలుగా నాటుకుంటూ పోతారు. అప్పుడు ఏమైనా చనిపోయినట్టు ఏమైనా అనిపించినాయి లేకపోతే మంచిగా అనిపించింది?
వేస్తామండి. ఏమీ లేదండి, ఏమీ లేదండి, మంచిగా ఉంది. ఇంకా నారు నాకే ఎక్స్ట్రా మిగిలింది.
ఓకే. ఎన్ని ప్యాకెట్లు నారు పడ్డదండి మీకు? ఎన్ని ప్యాకెట్లు?
నేను నలభై ప్యాకెట్లు పెట్టానండి, ఆరు వేలు మిగిలేదండి.
అంటే ఎకరంన్నరలో నలభై ప్యాకెట్లు.
నలభై ప్యాకెట్లు పెట్టా. మరి తర్వాత వేరే నర్సరీ నుంచి నారు తెస్తే మళ్ళీ ఇది ఇది అడ్జస్ట్ కాదు అనేసి నేనే నలభై, అందుకని నలభై ప్యాకెట్లు నేనే తెచ్చుకున్నాను.
అవును, మళ్ళీ వేరే డిఫరెంట్ అవుతుంది. ఎన్ని ప్యాకెట్ల నారు మళ్ళీ మీరు అమ్ముకున్నారు?
ఆరు వేలు ఆరు వేలు అమ్మానండి నారు.
ఆరు వేల మొక్కల మేలు.
అమ్మాము, వేరే రైతుకి అమ్మానండి.
ఆరు వేల మొక్కలేనా? ఓకే ఓకే. వాళ్ళది మామూలుగా మీరు చూస్తారు, మీరు పండించింది ఒక ఎత్తు, అతనికి ఆరు వేల మొక్కలు
ఆరు వేలు నారు ఇచ్చాము. దానికి వాళ్ళు వేసుకున్న విత్తనానికి డిఫరెన్స్ ఉందండి. వాళ్ళు కూడా నన్ను అన్నారండి, మళ్ళీ ముందుకి మాకు కూడా విత్తనం ఏర్పాటు చేయండి అని.
డిఫరెన్స్ ఉందా? ఓకే, ఫైనల్ గా మీరు ఈ నారుమడిలో ప్రధాన మడిలో వేసిండ్రు, ఎంత వేయడంతో పెట్టుకున్నారు? ఎంత వేయడంతో?
తొమ్మిది అంగనాలండి, లేదంటే పది అంగనాలు. అది ముప్పై రెండు అండి.
అచ్చు ఎంత? ముప్పై రెండు అంచులు. కొంచెం ఎక్కువ పెట్టుకుంటే బాగా అనిపించిందా లేకపోతే సరిపోద్ది అనిపించిందా?
సరిపోనుందండి, సరిపోనుంది.
సరిపోనుంది. ఓకే ఓకే. మామూలుగా మీరు వ్యవసాయ పద్ధతిలో పాటించి కొన్ని పద్ధతులు ఉంటాయి, ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. మీ స్పెషాలిటీ ఏంటంటే మా రైతులకు ఏం చెప్తారు మీరు?
ఈ విత్తనం అయితే బాగుందండి.
అంటే ఏమేమి పద్ధతులు పాటించాలి మీరు స్టార్టింగ్ నుంచి వెళ్ళి ఎండింగ్ వరకు?
అంటే దీనికి వేయాల్సినవి అన్నీ వేసామండి. మంచిగా మందులు కొట్టాను, అన్నీ చేశాను. దీనికి సరిపోను కూడా మందులు కానీ ఏ అయినా సరిపోను కొట్టానండి.
సరిపని కొట్టేశారు. ఇప్పుడు ముఖ్యంగా నల్లి సమస్య అదేవిధంగా
నల్లి నల్లి సమస్య అయితే దీనికి ఎక్కువ రాలేదండి రాలేదండి వేరే విత్తనంకి అయితే వచ్చింది.
రాలేదు, వచ్చింది.
ఇప్పుడు కూడా మళ్ళీ మా తోట పచ్చంగానే ఉంది.
వేరుకులు సమస్య అదేవిధంగా ఇంకేమైనా సమస్యలు మీ ఈ రకంలో వచ్చినాయా?
వేరే నారు కూడా వచ్చిందండి, మా నారు కూడా వచ్చింది, కానీ అంతతో కంట్రోల్ అయిపోయిందండి.
వేరుకులు సమస్య వచ్చింది కానీ మీరు మందులు కొట్టిండ్రు.
మందులు పెట్టినా మందులు పోసినా
మీరు ఎన్ని రోజులకు ఒకసారి మందు మందులు స్ప్రే చేస్తూ ఉంటారు దీనికి, ఈ తోటకు?
వారానికి ఒకసారి అండి, సండేకి Sunday, Sunday Sunday
Sunday Sunday. మరి వీకెండ్ లో మీకు కూడా ఆహ్లాదంగా కొట్టుకుంటూ ఉంటారు.
కొట్టుకుంటాం.
ఓకే, ఈవినింగ్ టైంలో స్ప్రే చేస్తూ ఉంటారా? ఓకే. ఇప్పుడు
ఒక్కనేనండి చేసేది కూడా ఇది, మళ్ళీ ఎవరు ఉండరు నా ఎమ్మటి.
ఓకే, మీరు ఒక్కరే అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు.
మొత్తం ఏ టు జెడ్.
ఇప్పుడు ఈ మిర్చి ఏ రెండు రోజులు అవుతుందండి?
ఇది ఏరి ఓ పది రోజులు అయిందండి.
పది రోజులు అయింది. ఆల్రెడీ ఎండినట్టుంది, ఆరినట్టుంది కదా.
ఆరిపోయిందండి.
ఓకే, ఇది ఏరడానికి ఎకరంన్నరలో ఎంతమంది ఎంతమంది కూలోళ్ళు పట్టిండు?
డెబ్బై మందిని పెట్టారండి, రెండు రోజుల్లో కోసారు.
కిలో చొప్పులేనా లేకపోతే రోజువారీ చొప్పులేనా?
కేజీ లెక్కనేనండి.
కేజీ లెక్క. మీరు మార్కెట్కు ఆ ఎక్కడికి వేసుకెళ్తా ఉంటారు? ఇటు ఖమ్మమేనా?
ఖమ్మమేనండి, ఖమ్మం మార్కెట్. అమ్మితేనే అమ్మటం, లేదంటే ఏసీలో పెట్టుకోవడం.
ఏసీలలో పెట్టుకున్నాం. ప్రజెంట్ రేటు పదమూడు పద్నాలుగు వేలు ఉన్నట్టుంది.
పదమూడు వేల తొమ్మిది వందలు, పదమూడు వేల ఎనిమిది వందలు ఉందండి.
పదమూడు వేల తొమ్మిది వందలు. మీకు రేటు అచ్చుబాటు అయితే అమ్ముతారు, లేకపోతే ఏసీలలో ఉంటుంది.
లేదంటే ఏసీలో పెడతాం.
ఓకే ఓకే. కాయ సైజు మామూలుగా మీరు ఒకసారి గమనించండి, మీకు ఎట్లా అనిపించింది? మామూలుగా మీ మిత్రుడు మీ తమ్ముడు అని చెప్పింది కదా, అతను చూసుకున్న నమ్మకం ఈ మిరపకు సంబంధించి ఏమన్నా జెన్యున్ గా రుజువైందా?
బాగుందండి నిమ్మరు. ఇగో కాయ కూడా బాగుందండి సైజు, రంగు కూడా బాగుందండి.
కాయ సైజు
ప్రతి ఒక్క
గింజల శాతం ఒకసారి చెప్పండి, గింజల శాతం ఎట్లా ఉంది?
గింజలు అయితే గింజలు కూడా బాగానే ఉన్నాయండి.
మిగతా అంటే మామూలుగా చెప్పాలంటే దిగుబడి పోయిన సంవత్సరం మీరు మిర్చి చేశారు ఇరవై క్వింటాలు, ఇప్పుడు ఎంత
దిగు ఇరవై క్వింటాలు అయినాయి. రెండు రెండు ఎకరాలు వేసినామండి అప్పుడు. ఇప్పుడు ఎకరన్నర ఎత్తేనే పాతి క్వింటాలు అవుతున్నాయండి.
రెండు ఎకరాలలో ఎంత వచ్చిందండి దిగుబడి పోయినసారి?
పోయినసారి అండి అదే ఇరవై క్వింటాలు అయినాయండి.
ఇరవై రెండు ఎకరాలు కలిపి. ఇప్పుడు ఎకరంన్నరలో ఎన్ని క్వింటాలు వచ్చే అవకాశం?
పాతిక క్వింటాలు అవుతున్నాయి సార్. పాతిక కాకపోయినా ఇరవై మూడు క్వింటాలు అయినా అవుతాయండి.
ఇప్పుడు ఇది ఇరవై మూడు క్వింటాల వరకు అవుతుందా ఈ కుప్పంతా?
అదొక పదిహేను క్వింటాల్,
ఈ కుప్ప మళ్ళీ లాస్ట్ చివరి వరకు మొత్తం ఓవరాల్ గా ఎన్ని కిలోమీటర్ అవుతుంది?
నలభై ఐదు అయితే నలభై ఐదు అవుతాయండి.
నలభై ఐదు. ఎకరంన్నరలో నలభై ఐదు.
నలభై ఐదు అండి.
ఒకసారి ఇటు రండి, మామూలుగా మనం చూసే ప్రయత్నం చేద్దాం.
ఇందులో ఇదంతా మంచి ఎర్రకాయ, తాలుగా ఇట్లా ఏమైనా వెళ్ళిందా ఈ కుప్పలు? ఇరవై మూడు క్వింటాలలో లాస్ట్ ఉన్నదా?
అగో వెళ్ళిందండి. ఆ కొద్దిగానండి.
అది ఎన్ని క్వింటాలు అయ్యే అవకాశం ఉంటుంది?
లాస్ట్ ఒక కింటా అయితే ఏమండి, అటు ఇటుగా కింటా అవుతాయి ఏమండి.
కింటా అవుతుంది. అంటే ఈ ఇరవై మూడు క్వింటాల పేరు మీద ఒక క్వింటా.
ఒక కింటా అయితే
ఓకే, అంటే తాలు శాతం కూడా ఈ గింజలలో తక్కువనే ఉంది, అంటే ఈ రకంలో.
తక్కువనే ఈ రకంలో.
ఓకే అండి, ఈ రకం పట్లనైతే మీరు సంతోషంగా ఉన్నారా?
సంతోషమేనండి, హ్యాపీయేనండి అది కూడా.
Happy. Winner double two one four. మిగతా రైతులకు మీ తరపున ఏం చెప్తారు ఒకసారి చెప్పండి.
వాళ్ళకు కూడా ఇచ్చే ప్రయత్నం చేపిస్తానండి మా ద్వారా.
అంటే మిగతా మిగతా రైతులకు వేసుకోవచ్చా దీన్ని? అంటే మీ చుట్టుపక్కల ఉన్న రైతులు కాకుండా మిగతా మంది తెలంగాణలో ఉన్నటువంటి రైతు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు అండి, ఖచ్చిత ఖచ్చితంగా వేసుకోవచ్చు అండి.
ఓకే,
దీనికైతే వంక పెట్టే పని లేదండి. నారు
ఎకరంన్నరలో దాదాపుగా ఎన్ని క్వింటాలు వస్తాయి అన్నారు?
నలభై ఐదు వస్తుంది ఖచ్చితం అండి.
నలభై ఐదు క్వింటాలు. ఒక మంచి రేటు ఉంటే నిజంగా ఈ రకంలో మంచి విన్నింగ్ ఉన్నది అన్నట్టే.
ఇంకో రెండు ఎకరాలు వేద్దామని ఐడియాలో ఉందండి ఫస్ట్ కూడా.
నెక్స్ట్ ఇయర్ కూడా మీరు ఓకే, నెక్స్ట్ ఇయర్ ఎక్క ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు మళ్ళీ ఈ తోట అనేది?
వేసేది వేసేదేనండి. నేను అదే సంపత్ రెడ్డి దగ్గరే మళ్ళీ ఆరు ఎకరాలు
ఆరు ఎకరాలు. Wow, super super. Final గానైతే ఈ రకం అనేది కూడా మీకు బెటరే, ఈ కాయ సైజు అదేవిధంగా రంగు.
బెటర్ ఇదే. అందుకనే ఆరు ఎకరాలకనే చెప్పానండి. మళ్ళీ సంపత్ రెడ్డి విత్తనాలు ఇదే విత్తనం ఆరు ఆరు ఎకరాలకి ఇవ్వమని చెప్పానండి.
ఓకే ఓకే, విన్నర్ కు మరి విన్నర్ ఉన్నదని చెప్పుకోవచ్చా? విన్నింగ్.
ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అండి.
Okay, right right, thank you అండి. మీరు ఆశించినటువంటి మీ నమ్మకం అదేవిధంగా మీ ధర కూడా మంచిగా పడాలి, దాన్ని బట్టి మీరు ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం.
Thank you.
చూసారు కదా రైతు సోదరులారా, మామూలుగా రైతు చెప్పినాగానే మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఈ కాయ కూడా మంచిగా బారుగా ఉంది, అదేవిధంగా కలర్ కూడా మంచిగానే ఉంది.
Colour ఉంది.
మార్కెట్ లో పోయినా కూడా మంచి ధర, జెండా పాటకు ధీటుగానే పడే అవకాశం ఉందని కూడా రైతు చెప్తున్నారు. ఇంకొక రెండు రోజుల్లో మామూలుగా ఇవాళ ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖు సంబంధించి మనం వీడియో తీస్తున్నాం. ఇంకా రానున్న రోజులు అంటే మామూలుగా ఇవాళ హాలిడే, రేపు కూడా హాలిడే కాబట్టి రేపు ఏమైనా తొక్కే ఆలోచన ఉంటే ఉండవచ్చు రైతుకు. సో ఇంకొక రెండు మూడు రోజులు సోమ మంగళ బుధ మండే మండే తొక్కుతామని చెప్తున్నారు.
మండే మండే అయితే తొక్కుతామండి.
సో దాన్ని మార్కెట్ తీసుకుపోయే ప్రయత్నం అయితే రైతు చేస్తారు. తర్వాత కూడా అతని ఫీడ్బ్యాక్ ను కూడా మనం కామెంట్ రూపంలో తప్పకుండా నేను పిన్ చేసి పెడతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విత్తనం మీకు కావాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కు కాల్ చేసి ఆ సీడ్ ను బుక్ చేసుకోండి. Thank you so much.
నమస్తే.